సుందరగిరి పేరుకు తగ్గట్టే చాలా సుందరమైన పల్లెటూరు. ఆ ఊరి చివర ఒక చిన్న మట్టి ఇంట్లో రామయ్య తన కుటుంబంతో నివసించేవాడు. అతనికి ఉన్న ఆస్తి అంటే 2 ఎకరాల మెట్టభూమి, 2 గిత్తలు. పేదరికంలో ఉన్నా ఆ ఇంట్లో ఆనందానికి కొదవలేదు. రామయ్యకు ఒక పెద్ద కల ఉండేది. తన కొడుకు కృష్ణను బాగా చదివించి పెద్ద ఉద్యోగం చేసేవాడిగా చూడాలన్నది ఆ కల. కృష్ణ కూడా తండ్రి నమ్మకాన్ని నిలబెట్టేవాడు. చదువులో ఎప్పుడూ ముందే ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం బడి నుండి వచ్చిన కృష్ణ ఆనందంగా తండ్రి దగ్గరకు పరిగెత్తుకొచ్చాడు.
నాన్నా, నేను లెక్కల పరీక్షలో ఊళ్ళోకే మొదటివాడిగా వచ్చాను. పంతులుగారు నిన్ను మెచ్చుకున్నారు. శభాష్రా కన్నా, నా కొడుకు నా పేరు నిలబెడతాడు. నువ్వు బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం సంపాదించాలి. మాలాగా మట్టిలో కష్టపడకూడదు.
ఏమండి, వాడిని అంత పెద్ద చదువులు చదివించే స్తోమత మనకుందా?
స్తోమత లేకపోతే సంపాదిస్తాను సీత. నా రెక్కల కష్టాన్ని నమ్ముకున్నాను. అవసరమైతే నా రక్తాన్ని చెమటగా మార్చి నా కొడుకుని చదివిస్తాను. కానీ వాడి భవిష్యత్తును మాత్రం చీకటి కానివ్వను.
ఒకరోజు పంతులుగారు రామయ్య ఇంటికి వచ్చారు.
రామయ్య, నీ కొడుకు వజ్రం లాంటివాడు. వాడి చదువును ఇక్కడితో ఆపకు. వాడిని పట్నం పంపించి పై చదువులు చదివించు. వాడు నీ పేరునే కాదు, ఈ ఊరి పేరునే నిలబెడతాడు.
ఆ మాటలు రామయ్య సంకల్పాన్ని మరింత బలపరిచాయి. ఎలాగైనా కొడుకుని పట్నం పంపించాలని నిర్ణయించుకున్నాడు. కొన్ని నెలల తర్వాత కృష్ణ జిల్లాస్థాయి పరీక్షలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. పట్నంలోని పెద్ద కళాశాలలో చదివే అవకాశం వచ్చింది. ఆ వార్త ఇంట్లో సంతోషం నింపినా ఆ సంతోషం వెనకే ఒక పెద్ద ఆందోళన మొదలైంది. ఏమండి, వాడిని పట్నంలో చదివించాలంటే వందల రూపాయలు కావాలంట కదా. మన దగ్గర పట్టుమని 10 రూపాయలు కూడా లేవు. ఎలాగండి? రామయ్య ముఖంలో చిరునవ్వు చెరగలేదు. కాని కళ్లల్లో ఆందోళన కనిపించింది.
దారి ఉంటుంది సీత. నా కొడుకు భవిష్యత్తు కోసం ఏమైనా చేస్తాను.
రామయ్య ఊళ్ళో తెలిసిన వాళ్ళందరినీ అప్పడిగాడు. కాని ఎవరూ అంత పెద్ద మొత్తం ఇచ్చేందుకు ముందుకు రాలేదు. చివరికి ఒకే ఒక దారి మిగిలింది. జమీందారు భూషణం. భార్య వద్దంటున్నా వినకుండా భూషణం దగ్గరికి వెళ్ళాడు.
ఓహో రామయ్యవా, రారా, ఏమిటిలా వచ్చావు? నమస్తే జమీందారు గారు. నా కొడుకు పట్నంలో పెద్ద చదువులకు ఎంపికయ్యాడు. వాడి చదువు కోసం 100 రూపాయలు అప్పు కావాలి. నా 2 ఎకరాల పొలం పత్రాలు హామీగా ఉంచుకోండి. పంట పండగానే ఏడాదిలోగా వడ్డీతో సహా తీర్చేస్తాను.
భూషణం మనసులో నక్కజిత్తుల ఆలోచన మెరిసింది. రామయ్య పొలం మీద ఎప్పటినుంచో వాడి కన్ను ఉంది.
అయ్యో, నీ కొడుకు చదువు కోసం కదా, తప్పకుండా సాయం చేస్తాను. నీకు 100 రూపాయలు ఇస్తాను. ఏడాదిలోగా 150 రూపాయలుగా తిరిగి చెల్లించాలి. ఈ కాగితం మీద నీ వేలిముద్ర వేయి.
నూటికి 50 రూపాయలు వడ్డీ అంటే చాలా ఎక్కువ. కాని కొడుకు చదువు కోసం రామయ్యకు ఆ మొత్తం తప్పలేదు. చదువురాని రామయ్య భూషణం చెప్పిన మాటలు నమ్మి ఒప్పందంపై వేలిముద్ర వేశాడు. ఆ వేలిముద్రతో తన పొలాన్ని, తన భవిష్యత్తును కూడా పణంగా పెడుతున్నానని గ్రహించలేకపోయాడు. రామయ్య తెచ్చిన డబ్బుతో కృష్ణ పట్నం బయలుదేరాడు.
నాన్న, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాను. మన కష్టాలన్నీ తీరే రోజు తెస్తాను. అమ్మను చెల్లిని జాగ్రత్తగా చూసుకో. నువ్వు జాగ్రత్తగా చదువుకోకన్నా, ఇక్కడి సంగతి నేను చూసుకుంటాను.
కృష్ణ పట్నంలో రాత్రింబవళ్లు కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. ఇక్కడ పల్లెలో రామయ్య అప్పు తీర్చడానికి రెట్టింపు కష్టపడ్డం మొదలుపెట్టాడు. వేరే వాళ్ల పొలాల్లో కూలికి వెళ్ళేవాడు. ప్రతి రూపాయిని దాచసాగాడు. ఏడాది గడిచింది. రామయ్య 150 రూపాయలు కూడబెట్టాడు. గడువు రోజు రానే వచ్చింది. డబ్బు తీసుకుని సంతోషంగా భూషణం ఇంటికి వెళ్ళాడు.
జమీందారు గారు, ఇదిగోండి మీరు ఇచ్చిన అప్పు, వడ్డీతో సహా 150 రూపాయలు. నా భూమి పత్రాలు నాకు ఇచ్చేయండి.
భూషణం ఆ డబ్బును చూసి అట్టహాసంగా నవ్వాడు.
<laughs> 150 రూపాయలా? ఏమిటి రామయ్య ఈ వేళాకోళం? నువ్వు నాకు ఇవ్వాల్సింది 300 రూపాయలు. 300 రూపాయలా? జమీందారు గారు, మనం 150 రూపాయలకే కదా ఒప్పుకున్నాం. ఆ, ఒప్పుకున్నది కాగితం మీద ఉంది. ఇదిగో చూడు, నువ్వు వేలిముద్ర వేసిన ఒప్పందం. నువ్వు 6 నెలల్లోగా అప్పు సగం తీర్చని ఎడల ఏడాది చివరికి వడ్డీ రెట్టింపు అగును అని స్పష్టంగా రాసి ఉంది. నువ్వు 6 నెలలకేమీ కట్టలేదుగా, కాబట్టి ఇప్పుడు 300 రూపాయలు కట్టాలి. లేదంటే ఈ పొలం నాది.
రామయ్య కుప్పకూలిపోయాడు. భూషణం తనని మోసం చేశాడని, చదువురాని తనచేత అబద్ధపు ఒప్పందంపై వేలిముద్ర వేయించుకున్నాడని అర్థమైంది.
ఇది మోసం, నేను ఒప్పుకోను. నా పొలం నేను ఇవ్వను. రేపు గ్రామ పంచాయతీలో తేల్చుకుందాం.
భూషణంతో ఆ మాట చెప్పి రామయ్య అక్కడి నుండి తిన్నగా ఇంటికి వెళ్లకుండా ఊరి చివర చెరువుగట్టుమీద కూలబడ్డాడు.
భగవంతుడా, నా కొడుకు భవిష్యత్తు కోసం నేను చేసిన ప్రయత్నం నాకే ఉరితాడైందా? నా జీవితానికి విలువే లేదా?
చీకటి పడ్డాక నీరసంగా ఇంటికి చేరిన రామయ్యను చూసి సీతమ్మ గుండె తరుక్కుపోయింది. ఏమండి? ఏమైంది? మీ ముఖం అలా ఉంది? జమీందారుగారు పత్రాలిచ్చేశారా? రామయ్య జరిగిన మోసాన్ని భార్యకు చెప్పాడు.
వాడు మనల్ని మోసం చేశాడు సీత. మన పొలం, మన పొలం.
అయ్యో దేవుడా! మన పొలం పోయిందా? ఇప్పుడు మన బతుకెలా? పిల్లల గతేంటి? ఆ భూషణం ఒక నరరూప రాక్షసుడు. వాడితో మనకెందుకు గొడవ? వాడు చెప్పినట్టే 300 రూపాయలు కట్టేద్దామండి.
లేదు సీత, మనం భయపడితే వాడు మనల్ని బతకనివ్వడు. నేను మోసపోయాను, కానీ నా నిజాయితీని చంపుకోలేను. రేపు పంచాయతీలో నా గొంతు వినిపిస్తాను. న్యాయం గెలుస్తుందని నా నమ్మకం.
ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవరూ నిద్రపోలేదు. రామయ్య, సీతమ్మ భవిష్యత్తు గురించి ఆందోళన పడుతూ తెల్లవారితే ఏం జరుగుతుందోనన్న భయం ఆ ఇంటిని కమ్మేసింది. మరుసటి రోజు ఊరి చివర రచ్చబండ దగ్గర పంచాయతీ జరిగింది. భూషణం దర్జాగా ఒక కుర్చీలో కూర్చున్నాడు. రామయ్య తల వంచుకుని నిలబడ్డాడు.
పెద్దలందరికీ నమస్కారం. ఈ రామయ్య నా దగ్గర అప్పు తీసుకుని గడువులోగా తీర్చలేదు. ఒప్పందం ప్రకారం అతని పొలం నాకే చెందాలి. మీరే న్యాయం చెప్పండి.
ఊరి పెద్దల్లో చాలామంది భూషణం దగ్గర అప్పులు తీసుకున్నవాళ్లే. అతనికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం ఎవ్వరికీ లేదు.
రామయ్య, ఒప్పందం మీద వేలిముద్ర వేసింది నిజమేనా? నిజమేనయ్యా, కానీ గడువు ఇంకా ఉండగానే నేను వెళ్ళాను. ఆయనే నన్ను మోసం చేసి గడువు ముగిసిపోయిందని అబద్ధం చెబుతున్నారు. అబద్ధం చెబుతున్నానా? ఈ కాగితం అబద్ధం చెబుతోందా?
భూషణం తన మోసపు ఒప్పందాన్ని చూసి రామయ్యను దోషిగా నిలబెట్టాడు. ఊరి పెద్దలు భూషణానికి భయపడి రామయ్యకు వ్యతిరేకంగా మాట్లాడారు. రామయ్య తన కోల్పోవడం ఖాయమని, తన కొడుకు చదువుకోసం చేసిన త్యాగం బూడిదలో పోసిన పన్నీరైందని కన్నీళ్లు పెట్టుకుంటున్న సమయంలో ఆగండి అంటూ ఒక గంభీరమైన స్వరం వినిపించింది. అందరూ అటువైపు తిరిగారు. పట్టణం నుండి వచ్చిన బండిలో నుంచి ఒక యువకుడు దిగాడు. దర్జాగా దుస్తులు ధరించి కళ్లల్లో ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. అతను ఎవరో కాదు, పట్నంలో పెద్ద చదువులు చదివి ప్రభుత్వ అధికారిగా ఉద్యోగం సంపాదించి తన ఊరికి తిరిగొచ్చిన రామయ్య కొడుకు కృష్ణ
నాన్నగారు. కృష్ణ, నువ్వా నాయనా? నేను వచ్చాను నాన్న, మీరేం భయపడకండి
అని ధైర్యం చెప్పాడు. తర్వాత పంచాయతీ పెద్దలవైపు తిరిగాడు. భూషణం కృష్ణాని చూసి కొంచెం కంగారుపడ్డాడు.
పెద్దలందరికీ నమస్కారం. నేను రామయ్య కొడుకును, కృష్ణను. ఈ పంచాయతీ ఎందుకో నేను తెలుసుకోవచ్చా? ఓహో, నువ్వా? మీ నాన్న నా దగ్గర అప్పు తీసుకున్నాడు. ఇదిగో ఒప్పంద పత్రం, గడువులోగా తీర్చలేదు.
కృష్ణ ఆ పత్రాన్ని చేతిలోకి తీసుకుని క్షుణ్ణంగా పరిశీలించాడు.
జమీందారు గారు, ఈ పత్రం మీ మోసానికి నిలువెత్తు సాక్ష్యం. చదువురాని మా నాన్న చేత అబద్ధపు ఒప్పందంపై వేలిముద్ర వేయించుకున్నారు. ప్రభుత్వ చట్టాల ప్రకారం. ఏం మాట్లాడుతున్నావు? నీకేం తెలుసు చట్టాల గురించి?
నేను చదువుకున్నది ఈ చట్టాల గురించే. మిమ్మల్ని మోసం, దగా కేసు కింద జైలుకు పంపించే అధికారం నా ఉద్యోగానికి ఉంది. మీరు రాసిన ఈ ఒప్పందంలోనే ఎన్నో తప్పులున్నాయి. అమాయక రైతుల్ని మోసం చేస్తున్న మిమ్మల్ని ప్రభుత్వానికి అప్పగించమంటారా? లేక ఇక్కడే నిజం ఒప్పుకుని మా నాన్న పత్రాలు మాకిచ్చి ఈ ఊరి ప్రజలకు క్షమాపణ చెబుతారా?
కృష్ణ మాటలకు, అతని హోదాకు భూషణం ముఖం పాలిపోయింది.
అది పొరపాటున రామయ్య నాకు అసలు ఇస్తే చాలు, అతని పొలం నాకొద్దు. మీరు చేసిన మోసానికి మా నాన్నగారిని మానసికంగా హింసించినందుకు ఆయన మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. ఈ ఒప్పందం చెల్లదు. మళ్ళీ మా నాన్న జోలికి గాని ఈ ఊరిలోని ఏ అమాయకుడి జోలికి గాని వస్తే మిమ్మల్ని కటకటాల వెనక్కి పంపించడం ఖాయం.
కృష్ణ వాదనకు, భూషణం భయానికి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. ఇన్నాళ్లూ తమను పట్టి పీడిస్తున్న జమీందారు ఒక కుర్రాడి ముందు తలవంచడం చూసి వారికి ధైర్యం వచ్చింది. పంచాయతీ పెద్దలు వెంటనే తీర్పు చెప్పారు.
భూషణం మోసం చేశాడు. రామయ్య అప్పు చెల్లించనవసరం లేదు. అతని పొలం అతనికే ఉంటుంది.
రామయ్య ఆనందానికి అవధుల్లేవు. తన కొడుకును గట్టిగా కౌగిలించుకుని,
చూసావా సీత, నేను నాడు నా పొలాన్ని కాదు, మన భవిష్యత్తును పణంగా పెట్టాను. నా కొడుకు చదివే మనల్ని కాపాడింది నాయనా
అని ఆనంద బాష్పాలతో అన్నాడు. గ్రామస్తులంతా కృష్ణను భుజాలమీద ఎత్తుకుని ఊరేగించారు. ఆ రోజు సాయంత్రం రామయ్య తన కొడుకును చూసి గర్వంగా అన్నాడు.
ఈ రోజు నువ్వు నీ తండ్రి అప్పు తీర్చడమే కాదు, ఈ ఊరి ప్రజలందరి రుణం తీర్చుకున్నావు. నిజాయితీకి చదువు తోడైతే ఎంత శక్తివంతంగా ఉంటుందో ఈ రోజు నువ్వు నిరూపించావు. మీరు చెప్పేవారు కదా నాన్న, నిజాయితీ మనల్ని కాపాడుతుందని. నేను దానికి చదువు మనకు ఆయుధం అవుతుందని. ఆ ఆయుధాన్ని నాకు అందించింది మీరే నాన్న.
ఆ మాటలు వారి కుటుంబంలోనే కాదు, ఆ ఊరిలోని ప్రతి ఒక్కరిలోనూ కొత్త స్ఫూర్తిని నింపాయి. నీతి: పిల్లల చదువు కోసం చేసే త్యాగం ఎప్పటికీ వృధా పోదు. నిజాయితీకి చదువు అనే ఆయుధం తోడైతే ఎలాంటి అన్యాయాన్నైనా ఎదిరించి విజయం సాధించవచ్చు.